Welcome to Mitra thoughts. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ హృదయపూర్వక నమస్కార నమస్కారాలు. అదేవిధంగా మన ఛానల్ని ఇంతగా ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు అండి. ఎవరైతే మన ఛానల్ కొత్త చూస్తున్నారో మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేస్తే మా వెంటనే బెల్ అనే గంట వస్తుంది. బెల్ అనే గంట క్లిక్ చేయడం వలన మళ్ళీ ఒకటి ఆల్ అనే గంట రావడం జరుగుతుంది. ఈ ఆల్ అనే గంటను వచ్చిన వెంబడే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో చూడడానికి అవకాశం ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది. అదేవిధంగా వీడియోస్ను అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదు. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వెంబడే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. ఇలా లైక్ చేస్తేనే ఈ యొక్క వీడియో అనేది ప్రతి ఒక్కరు ఎంతమందికి రీచ్ అయింది, ఎంతమంది ఈ యొక్క వీడియోను ఆదరించారని మాకు తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. అదేవిధంగా ఆసరా పింఛన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరైతే వేచి చూస్తున్న వారందరికీ గొప్ప శుభవార్త తెలపడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని వీలైనంత త్వరగా మీ బంధుమిత్రులు కానీ మీ శ్రేయాభిలాషులు కానీ అందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఇక మీరు ఈ యొక్క వీడియోని షేర్ చేయడం వలన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలంగాణలో ఉన్న వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఈ యొక్క వీడియో చేరి వారు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది గ్రహించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను షేర్ చేసే విధంగా మీ వంతు సాయం చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా చాలామంది కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు కానీ మరి వాళ్ళది మీది ఏ డిస్టిక్, మీది ఏ కాన్స్టిట్యుయెన్సీ ప్రతి ఒక్కరు కూడా మెన్షన్ చేయడం లేదు. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క డిస్ట్రిక్ట్స్ మెన్షన్ చేయండి. ప్రతి ఒక్కరు మీకు ఆల్రెడీ నిన్న చూసుకున్నట్లయితే మనకు జూన్ టూ మనకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా చాలామందికి ఆసరా పెన్షన్ పెరిగిన ఆసరా పెన్షన్ రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని సంతోషించి మన కామెంట్లో చాలామంది సబ్స్క్రైబర్లు ఏం చేశారంటే, సార్ మీ వల్ల మేము మీ మీరు చేసిన వీడియోస్ ప్రతిసారి చూడడం వల్లనే ఒక ఆసరా పెన్షన్ అనేది మాకు పడడం జరిగిందని ప్రతి ఒక్కరు కూడా పేర్కొనడం జరిగింది. Thank you to all అండి. అదేవిధంగా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇప్పుడే అందిన తాజా వార్త, ఆసరా పింఛన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు వీరికి పింఛన్లు బంద్, వీరికి మాత్రమే జమ, లిస్టు విడుదల, మీ పేరును చెక్ చేసుకుని అయితే ఒక వార్త రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూలంకుషంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఆసరా పింఛన్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు నిన్న జూన్ టూ సందర్భంగా ప్రతి ఒక్కరి ఖాతాలో జూన్ జూన్ జూలై ఈ యొక్క రెండు నెలల ఆసరా పింఛన్లు అయితే జమ చేయడం జరిగింది. చాలా డిస్ట్రిక్ట్స్ వరకు అయితే ఈ యొక్క అమౌంట్ అనేది పడడం జరిగిందని మన సబ్స్క్రైబర్లో పేర్కొనడం జరిగింది. అది వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, వృద్ధులకు వితంతులకు నాలుగు వేల పదహారు రూపాయలు ఇవన్నీ మాకు పడడం జరిగింది సార్, పెరిగిన ఆసరా పింఛన్లు పడడం జరిగిందని వాళ్ళు సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. దీనిలో దృష్టిలో ఉంచుకొని మళ్ళీ ఒక వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే పింఛన్లు వీరికి మాత్రం కొందరికి మాత్రం జమ అయినాయి, కానీ కొందరికి పడలేదు, కొందరు ఏమో సార్ మాకు పడలేదని పేర్కొనడం జరిగింది. దానికి సంబంధించిన వార్త కూడా మనం దీనిలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. అయితే ఎందుకు పడలేదంటే మీరు ఒకవేళ మీరు ఏమైనా బోగస్ సర్టిఫికెట్లు పెట్టిరా, అదేవిధంగా మీరు ఏమైనా సర్టిఫికేట్ అటాచ్మెంట్ చేయలేదు అంటే మీకు మన సదరం సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఈ సదరం సర్టిఫికేట్ అనేది అప్పుడు అటాచ్ చేయలేదా, లేకుంటే మీకు ఆధార్లో మీ యొక్క నేమ్ తప్పు ఉందా, లేకుంటే రేషన్ కార్డులో మీ యొక్క నేమ్ తప్పు ఉందా, అదేవిధంగా మీ పేరుకు బదులు వేరొకరి పేరు రావడం జరిగింది. ఇవన్నీ చెక్ చేసారు కాబట్టి వారికి అందరికీ కూడా ఆసరా పింఛన్లు అనేది బంద్ కావడం జరిగింది. అంటే క్యాన్సిల్ అయిపోయినాయి, పక్కాగా క్యాన్సిల్. ఎవరైతే కరెక్ట్ అన్ని కరెక్ట్ డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉన్నాయో వారికి మాత్రమే ఒక ఆసరా పింఛన్ అనేది జమ కావడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. ఆ లిస్టులో కూడా మీ పేరు ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. కంపల్సరీగా ఈ లిస్ట్ అనేది చివరిలో మనము మనము మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క లిస్టు అనేది మనకు పీడిఎఫ్ రూపంలో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అయితే దీనికి సంబంధించిన వార్త అంతా కూడా మనం నిన్న చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనం మార్నింగ్ కూడా వీడియో చేయడం జరిగింది. చాలామంది కూడా నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించిన దరఖాస్తు చేసుకున్నారు. కంపల్సరీ వారి వద్దనైతే సర్టిఫికేట్ అయితే పెట్టుకోవడం పెట్టుకోవడానికి కూడా మనం ఆల్రెడీ మార్నింగ్ కూడా వీడియో చేయడం జరిగింది. ఆ మార్నింగ్ వీడియోలో మనం చూసుకున్నట్లయితే మనకు దరఖాస్తు చేసుకోవడానికి దీనికి చాలా సంబంధం ఉంది. ఎందుకంటే మనకు పెన్షన్ బంద్ కావడానికి దరఖాస్తు చేసుకున్న దానికి చాలా సంబంధం ఉంది. మనం దరఖాస్తు చేసుకున్నప్పుడు ఏం చేసినాం, ప్రజాపాలనలో ఓన్లీ మనకు అప్లికేషన్ ఇచ్చడం అంతే అండి. ఆ ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నప్పుడే మీకు ఏమైనా సదరం సర్టిఫికేట్ ఉంటే సదరం సర్టిఫికేట్ పెట్టాల్సి ఉండేది. అదేవిధంగా మీ రేషన్ కార్డు పెట్టాల్సి ఉండేది, మీకు ఆధార్ కార్డు కూడా కరెక్షన్ చేసుకుని పెట్టాల్సుకోవాల్సి ఉండేది. అదేవిధంగా మీకు బ్యాంకు కంపల్సరీ కూడా మనం ఆల్రెడీ చాలా వీడియోస్ చేస్తున్నాను. మీ బ్యాంక్ కేవైసీ చేసుకుని మీకు చాలా వీడియోస్ చెప్పడం జరిగింది. కంపల్సరీగా మీ బ్యాంక్ ఈ కేవైసీ చేసుకుంటేనే ఒక అమౌంట్ అనేది జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ బ్యాంక్ కేవైసీ చేసుకోవాలని కోరుతున్నాను. ఒకవేళ మీకు కూడా ఆసరా పింఛన్ పడినట్లయితే నాలుగు వేల పదహారు రూపాయలు కానీ ఆరు వేల పదహారు రూపాయలు కానీ మీకు పడినట్లయితే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క డిస్ట్రిక్ట్స్ను మెన్షన్ చేయండి. మీ యొక్క డిస్ట్రిక్ట్స్ను మెన్షన్ చేయండి. మీకు ఎంత ఏ నెల ఆసరా పింఛన్ పడ్డాయో అదంతా కూడా మెన్షన్ చేయండి. అదేవిధంగా మీకు మే పడిందా, జూన్ జూన్ నెల పడిందా, జూలై నెల పడిందా ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయగలని కోరుతున్నాను. వీలైనంత త్వరగా మీ బంధుమిత్రులు కానీ మీ శ్రేయాభిలాషులు అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయగలని కోరుతూ thank to all. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.